అండి, బాగున్నారా? బెండకాయని మనం రెగ్యులర్గా వేపుడుగాను పులుసు కూర చేస్తుంటాం కదా. వేపుడు పులుసు కాకుండా బెండకాయని మరెన్నో వెరైటీలుగా చేయొచ్చు. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకే కూరగాయతో ఎన్నో రకాల కూరలు చేసుకుని తింటే ఆ మజానే వేరు. బెండకాయ ఇష్టం లేని వారు కూడా ఇష్టంగా తినేటట్లు చేసే ఈ రెసిపీయే పెరుగుతో బెండకాయ కూర. ఇంకెందుకు ఆలస్యం, పదండి. బెండకాయను బాగా కడిగి ముక్కలు కోసుకున్న తర్వాత ముక్క సైజు మీ ఇష్టం అండి, చిన్నదైనా కోసుకోవచ్చు, పెద్దదైనా కోసుకోవచ్చు. నేనైతే ఒక బెండకాయని రెండు ముక్కలు మూడు ముక్కల వరకు అలా కోసాను. అలా కోసుకుని పక్కన పెట్టుకుని ఒక ప్యాన్ పెట్టి దానిలో అల్లం చిన్నగా తరగాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదు ఇది, అల్లం పేస్ట్ కాదు. అల్లాన్ని చిన్న ముక్కలుగా తరగాలి. చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసి ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ బెండకాయ ముక్కల్ని చిన్న మంట మీద వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. ముందుగా ఈ కూరకి పెరుగు ఒక కప్పు తీసుకుందామండి. ఒక కప్పు పెరుగు తీసుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక పావు టేబుల్ స్పూను పసుపు, గరం మసాలా ఒక టీ స్పూను, జీరా ధనియా పౌడరు ఒక టీ స్పూను, ఉప్పు తగినంత వేసుకోండి. అలాగే నేను ఎప్పట్లాగే కూరలో వాడిన కాశ్మీరీ కారం ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేశానండి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకో పాన్ తీసుకుని దానిలో రెండు టేబుల్ స్పూన్ల ఆవు నూనె వేసుకున్నానండి. నేను ఆవు నూనె ఎందుకు వాడానంటే అన్ని కూరలు ఒకే నూనెతో కాకుండా నేను డిఫరెంట్ డిఫరెంట్ ఆయిల్స్ వాడుతూ ఉంటాను. ఈ కర్రీకి నేను వండినప్పుడు ఆవు నూనె చాలా టేస్ట్ని ఇచ్చింది, బాగుందనిపించింది. అందుకని నేను ఈ కర్రీ ఎప్పుడు కూడా ఆవు నూనెతోనే వాడతాను. మీరు కూడా ఆవు నూనెతోనే ట్రై చేసి చూడండి, ఇంకా బాగుంటుంది. మామూలు ఆయిల్ కూడా సన్ఫ్లవర్ ఆయిల్ అవి కూడా, రైస్ బ్రాన్ ఆయిల్ అవి కూడా వాడచ్చు. బట్ దీంతో ట్రై చేస్తే మీరు డిఫరెంట్ టేస్ట్ని టేస్ట్ చేయగలరు. తర్వాత సన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఆనియన్ వేసుకోండి. అలాగే కొంచెం ఒక టీ స్పూను జీలకర్ర, తర్వాత చిన్నగా తరిగిన అల్లం ముక్కలు, చిన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలండి. ఇవన్నీ పేస్ట్ కాదు, చూడండి, పేస్ట్ వేస్తే టేస్ట్ మారిపోద్ది. సో పేస్ట్ వేయద్దు, చిన్నగా తరిగి వేయండి. దీనిలో ఇవి కొంచెం వేగినాక వేయించుకోండి, సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇది ఈ వేయిస్తున్నప్పుడే మీకు తెలుస్తుంది మస్టర్డ్ ఆయిల్ ఫ్లేవర్ అనేది అసలు ఎంత బాగుంటుందో స్మెల్. అది ఈ ఫ్రై చేస్తున్నప్పుడే మనకు తెలుస్తుంది, ఆహా ఎంత బాగుంది టేస్ట్ అన్నట్టుగా. దీనిలో యాజ్ యూజువల్గా మనం ఎప్పుడు వేసుకుని కరివేపాకును వేసుకుంటున్నామండి. కరివేపాకు లేకుండా ఇండియన్ వంటకాలే ఉండవు. అలాగే ఎండుమిరపకాయలండి, మీరు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చు, అది చాయిస్ మీ ఇష్టం. నేనైతే ఎండుమిరపకాయలను వాడాను, మీరు పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి, ఏదైనా వేసుకోవచ్చు. అలాగే దీన్ని కొంచెం ఇంగువ వేయాలండి, ఒక చిటికెడు ఇంగువ. చూడండి, నేను ఒక చిటికెడు ఇంగువని వేశాను. ఈ ఈ కూరని ఇలాగే చేయాలి. ఎందుకు వేయాలి అంటే ఇలాగే చేయాలి. సో చిటికెడు ఇంగువ వేసుకొని దీన్ని ఫ్రై చేసుకోండి.
మగ్గేంత వరకు చూసారా బాగా మగ్గిపోయింది. ఇలా మగ్గేంత వరకు కూడా ఉల్లిపాయలు బ్రౌనిష్గా మగ్గేంత వరకు కూడా బాగా పెట్టుకుని, మనం మొదట్లో చేసుకున్నాం కదండి పెరుగుతో అన్నీ కలుపుకొని, పెరుగు కారం పసుపు అన్నీ కలుపుకొని మంచిగా పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు తాలింపులో వేయించి అది బాగా వేగాలండి. పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా వేగాలి. ఏదైతే మనం ఆయిల్ వేసామో ఆయిల్ అంతా కూడా ఇలా పక్కకి వచ్చేంత వరకు కూడా బాగా వేగి ఈ మిశ్రమం అంతా కూడా బాగా దగ్గరగా వచ్చేంత వరకు కూడా వేగించాలండి. ఇప్పుడు దీనిలో వేడి నీళ్ళు వేసుకోవాలండి. ఏ కూరలోనైనా గ్రేవీ కూర మనం చేస్తున్నప్పుడు మీరు ఇప్పుడు మామూలుగా చన్నీళ్ళు వేశారనుకోండి ఈ కూరలో, ఈ కూర మళ్ళీ తెల్లగా అయిపోతుంది. చాలామంది నన్ను అడుగుతున్నారు, కూర మేము వండినప్పుడు మీరు వండినప్పుడు ఎర్రగా వస్తుంది, మేము వండినప్పుడు తెల్లగా వస్తుంది అని అడుగుతున్నారు. ఏం లేదండి, కొంచెం ఆ టైమింగ్ ఫాలో అవ్వడము, బాగా వేగించకపోవడము చేయడం వల్ల తెల్లగా వస్తుంది, అంతేనండి, అంతకన్నా ఏం లేదు. వంటలు వండేటప్పుడు పేషెన్స్ ఉండాలి కదా. సో ఇది వేడి నీళ్ళు వేస్తే మీకు ఆ ప్రాబ్లం ఉండదు, వెమ్మటే మీకు టెంపరేచర్ బ్యాలెన్స్ అయిపోయి వేడి నీళ్ళు వేస్తే వెమ్మట అయిపోతుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ముక్కలన్నీ అందులో వేసేస్తాము. వేసేసి చివరిగా కొంచెం కొత్తిమీర కూడా చల్లుకుని కలిపేసుకుని ఒక పది నిమిషాలు ఉడికి ఉడికించి కన్సిస్టెన్సీ చూసుకుంటామండి. మనకు అంత గ్రేవీగా కావాలా లేదంటే మరీ దగ్గరగా కావాలా అని. మోడరేట్గా ఉంటే బాగుంటుంది కర్రీ, ఎప్పుడు కూడా నీరు నీరుగా ఉన్న అంత బాగోదు, అలానే దగ్గరగా అయినా బాగోదు, కొంచెం మధ్యస్థంగా ఉంటే బాగుంటుంది. సో అట్లా చేసేయడమేనండి, అంతేనండి, అయిపోయింది. చూసారు కదండి, ఎంతో ఎమ్మీగా ఉండే ఈ పెరుగుతో బెండకాయ కూర అసలు రోటీతో కానీ రైస్తో కానీ ఎంతో బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తయారు చేసుకుని ఎలా ఉందో నాకు చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంటను కూడా నొక్కినట్లయితే నేను పెట్టిన ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకో